Janasena అధినేత pawan kalyan రెండో విడత ప్రచార షెడ్యూల్ ఖరారైంది. పవన్ రేపటి నుంచి మే 11 వరకు రాష్ట్ర వ్యాప్తంగా సభలు, సమావేశాల్లో పాల్గొనున్నారు. రేపు పిఠాపురంలో janasena టీడీపీ నేతలతో పవన్ సమావేశం కానున్నారు. ఏప్రిల్ 21న భీమవరంలో పర్యటించనున్నారు ఆయన. 22న తాడేపల్లిగూడెంలో పర్యటించనున్న సేనాని 23న పిఠాపురంలో నామినేషన్ వేయనున్నారు. అదే రోజు ఉప్పాడలో నిర్వహించనున్న బహిరంగ సభలో పాల్గొంటారు. ఇలా విరామం లేకుండా పవన్ మే 11 వరకు కూడా ప్రచారాలు నిర్వహించనున్నారు. రైట్, రేపటి నుంచి మొదలుకుని మే 11 వరకు కూడా కంటిన్యూగా జనసేనాని ప్రచారాల పర్వం కొనసాగబోతోంది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, అదేవిధంగా ఇప్పుడు 23ని కూడా ఆయన నామినేషన్ వేయనున్నట్టు తెలుస్తోంది. ఇక రేపటి నుంచి కూడా ప్రచారాల పర్వం కొనసాగబోతున్నట్టు చెప్తున్నారు. పూర్తి అప్డేట్స్ ఏంటి?
చందు, మనం చూసినట్లయితే జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan అయితే మాత్రం తన యొక్క షెడ్యూల్ అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా షెడ్యూల్ తో పాటు ఆయన నామినేషన్ డేట్ ను కూడా ప్రకటించడం జరిగింది. ఏదైతే తను ఆ పిఠాపురంలో పోటీ చేస్తున్నారో పిఠాపురం నుంచి నామినేషన్ ఈ నెల 23వ తారీఖునైతే నామినేషన్ దాఖలు చేయబోతా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇప్పటి వరకు కూడా ఆయన షెడ్యూల్ ఎప్పటికీ కూడా క్లారిటీ అనేది రాకపోవడం తోటి నిన్న దానికి సంబంధించి ఒక షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల 20వ తారీఖు నుంచి వచ్చే నెల 11వ తారీఖు వరకు కూడా పూర్తి షెడ్యూల్ అయితే చేయడం జరిగింది. టీడీపీ ఈ నెల 20వ తారీఖున ఇంటర్నల్ మీటింగ్ పిఠాపురంలో ఉంటుంది. అదేవిధంగా రాజానగరంలో public meeting కూడా ఉంటుంది. అదేవిధంగా 21వ తారీఖున భీమవరం, నరసాపురం, 22వ తారీఖున తాడేపల్లిగూడెం, గూడూరు, అదేవిధంగా 23వ తారీఖున నామినేషన్ ప్రక్రియ ఎలా ఉంది కాబట్టి ఆ రోజున అక్కడే ఉంటారు పిఠాపురంలో. 24వ తారీఖున TDP Rajampet railway Koduru public meeting ఉంటుంది విత్ చంద్రబాబు నాయుడు తోటి కలిపి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇంకా ఏదైతే 25వ తారీఖున టీడీపీ వాళ్ళతో కలిసి మాట్లాడతారు. 26వ తారీఖున రాజోలు రామచంద్రపురం ఉంటుంది. 27వ తారీఖున పెద్దాపురం కాకినాడ రూరల్ ఉంటుంది. 28వ తారీఖున జగ్గంపేట మరియు ప్రత్తిపాడు ఉంటుంది. అదేవిధంగా 29వ తారీఖున తిరుపతి, 23వ తారీఖున పోలవరం, 30 తారీఖున పోలవరం, 1వ తారీఖున యలమంచిలి, అదేవిధంగా పెందుర్తి, అదేవిధంగా 2వ తారీఖున విశాఖపట్నం సౌత్, 3వ తారీఖున పాలకొండ, నెల్లిమర్ల, అదేవిధంగా 4వ తారీఖున తుని, పిఠాపురం, అదేవిధంగా 5వ తారీఖున గుడివాడ, పామర్రు, 6వ తారీఖున రేపల్లె, అవనిగడ్డ, 7వ తారీఖున గన్నవరం, పెనమలూరు, 8వ తారీఖున 9వ తారీఖున కూడా షెడ్యూల్ అయితే ఇంకా ఖరారు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. 10వ తారీఖు వచ్చేసరికి పిఠాపురం రోడ్ షో ఉంటుంది. అదేవిధంగా మీటింగ్ కూడా ఉంటుంది పిఠాపురంలో. అదేవిధంగా 11వ తారీఖున ఉండి కాకినాడ అర్బన్ రోడ్డు షో ఉంటుంది. అదేవిధంగా అక్కడ కాకినాడ అర్బన్ లో మీటింగ్ కూడా ఉంటుంది. మొత్తం మీద pawan kalyan షెడ్యూల్ అయితే మాత్రం ఈ విధంగా ఉండబోతా ఉంది. రానున్నటువంటి రోజుల్లో ప్రజల్లో ఉండి ప్రజా ఓటు ఏదైతే ఉందో ఓటు అంతా కూడా janasena పార్టీ ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మరలించే విధంగా మాత్రం janasena అధ్యక్షుడు pawan kalyan అయితే మాత్రం ఇలాంటి షెడ్యూల్ అయితే రూపొందించుకోవడం జరిగింది. Chandu.
Right Sambasivarao, thank you.